ఇదిగోండి, ఎందుకంటే అలాగా పూజ చేస్తాం, ఏదో హారం కొంచెం బొట్టు.
ప్రారంభోత్సవ కార్యక్రమం ఈరోజు రాట వేయడం జరిగింది ఆ అమ్మవారి సన్నిధిలో. ఈ విశాఖపట్నంకి ఇలవేలిపోయినటువంటి శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారు మరి అందరికీ తెలుసు, నెల రోజుల పండగ సుమారు ఒక 10 లక్షల నుంచి ఒక 15 లక్షల వరకు కూడా భక్తులు ఆ నెల రోజులు కూడా వచ్చి అనేక రకాల వివిధ పూజలు అవి అర్పించి భక్తి శ్రద్ధలతో ఆ అమ్మవారిని కొలిచేటువంటి ఆ దైవము. మరి విజయవాడకి కనకదుర్గమ్మ ఏ రకమైన ప్రసిద్ధి చెందిందో అలాగనే ఈ ఉత్తరాంధ్రకి శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారు అటువంటి పూజల్ని బాగా అతి పవిత్రంగా శాస్త్రోత్తరంగా జరిపేందుకు ఈరోజు మరి రాట వేయడం జరిగింది. ఏ ఆటంకాలు లేకుండా అమ్మవారి పూజలు జరుపుకోమని, ఎందుకంటే ఈ ప్రాంగణం కూడా చాలా చిన్నది, వచ్చే భక్తులకి చాలా అసౌకర్యాలు ఉంటాయి.
సో మరి వచ్చే సంవత్సరానికి మరింత ఈ వెసులుబాటు కల్పించేలాగా ఆ అమ్మవారే మరి చేయించుకోవాలని చెప్పేసి కూడా ఈరోజు ప్రార్థన చేయడం జరిగింది.
ఇలవేల్పైనటువంటి శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారు కి ఎంతో ప్రీతికరమైనటువంటి మార్గశిర మాసము ఈ సంవత్సరము డిసెంబర్ 12 నుంచి కూడా జనవరి 10 వరకు కూడా జరుగుతుంది. దానికి ఈరోజు గౌరవనీయులైనటువంటి స్థానిక ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ గారు రాట స్థాపన చేయటం జరిగింది. ఇక్కడి నుంచి కూడా మొత్తము ఈ నెలంతా కూడా అమ్మవారికి చాలా బాగా అభిషేకాలు అవన్నీ కూడా జరుగుతాయి. స్థానిక ఎమ్మెల్యే గారు చెప్పినట్లుగా ఆ ఆలయ ప్రాంగణాన్ని ఇంకా కూడా అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. ఈ మధ్యనే 572 చదరపు గజాలు వీటీ కాలేజ్ వాళ్ళు ఇవ్వటం, తర్వాత 118 స్క్వేర్ యార్డ్స్ కూడా పక్కనున్నటువంటి ధర్మదర్శనానికి పక్కనున్నటువంటి వాళ్ళు ఇవ్వటము జరిగింది.